పాలిటిక్స్లో మీరు జనసేన నుంచి బయటికి వచ్చేసిన తర్వాత, లేదా మీ భాషలో చెప్పాలంటే మీరు అలిగేట్ చేసినట్టు వాళ్ళు పంపించేసినటువంటి తర్వాత you travel with JD Laxmi Narayana, ఓకేనా?
పంపించారు. Yeah yeah yeah
మీరు గుంటూరు జిల్లా వినుకొండ అసెంబ్లీ అభ్యర్థిగా కంటెస్ట్ చేశారు. అండ్ బై సేమ్ మీరు జై భారత్ నేషనల్ పార్టీ స్పోక్స్ పర్సన్గా ఉన్నారు.
yeah
మీ ఆశయం ఉన్నతమైనదే అయితే, JD Laxmi Narayana ఆశయం కూడా ఉన్నతమైనదే అయితే, ఎందుకు వినుకొండ అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్లు మిమ్మల్ని కాదనుకున్నారు, మిమ్మల్ని వ్యతిరేకించారు, మిమ్మల్ని ఆమోదించలేదు?
అంటే నన్ను వ్యతిరేకించలేదు కానీ నన్ను ఆమోదించలే. ఓకే. అండ్ నేను ఎలక్షన్లో పర్టికులర్లీ మొన్న గ్రౌండ్ లెవెల్లో నాకు అర్థమైంది ఏంటంటేనండి, ఎలక్షన్ అనేది నీ థాట్, నీ ఇంటలెక్ట్తో సంబంధం లేదు అసలు. ఎలక్షన్ అనేది నువ్వు ఎంత డబ్బు స్పెండ్ చేయగలవు, నువ్వు ఎన్ని ప్రలోభాలు పెట్టగలవు, నువ్వు ఎంత మ్యానిపులేట్ చేయగలవు అనే దాని మీద ఉంది. నాకు మ్యానిపులేట్ చేసేదానికి నా దగ్గర డబ్బు లేదు. మ్యానిపులేషన్కి రిసోర్సెస్ అవసరం, ఆ రిసోర్సెస్ పెట్టేదానికి నా దగ్గర డబ్బు లేవు. ఓటర్లకు డబ్బు పంచేదానికి డబ్బు నా దగ్గర లేదు. తర్వాత ఓటర్లకు నేనేంటో చెప్పేదానికి ఎఫెక్టివ్ సాధనం మీడియా, ఆ మీడియా కూడా నాకు సపోర్ట్ లేకుండా అయిపోయింది. బై the way, మొన్నటి ఎన్నికలు ఏంటిదంటే it is completely YCP versus కూటమి అనే దాంట్లో మాలాంటి కొత్త పార్టీని అసలు జనాలు ఐడెంటిఫై చేసే పరిస్థితిలో కూడా లేకుండా అయిపోయారనమాట. సో దానివల్ల జరిగింది తప్ప నన్ను రిజెక్ట్ చేసేదానికైతే కాదు.
కానీ నేను JD Laxmi Narayana గారిని 2 సార్లు ఇంటర్వ్యూ చేశాను ఎలక్షన్ టైంలో, ఎలక్షన్కి ముందు కూడా. నేను క్లీన్ పాలిటిక్స్ చేయదలుచుకున్నాను, రిలీజియన్ అండ్ క్యాస్ట్లెస్ పాలిటిక్స్ చేయదలుచుకున్నాను, నాయకుడు అంటే ఇది అని చెప్పి చూపించడానికి వచ్చాను అంటూ ఆయన చెప్పుకుంటూ వచ్చారు. అఫ్కోర్స్ ఆయన కూడా ఓడిపోయారు అనుకోండి. ఆయన చెప్తున్న సిద్ధాంతాలు ప్రజల మీద ప్రభావం చూపలేదా? మిమ్మల్ని ఎవరు యాక్సెప్ట్ చేయలేదా?
అంటే ఒకటండి, ఇప్పుడు జనాలు క్లీన్ పాలిటిక్స్ అంటే అర్థం చేసుకునే ఇప్పుడు గత 1952 నుంచి మనం చూసుకుంటే ప్రతి ఎన్నికకు ప్రతి పార్టీ ప్రతి నాయకుడు ఏదో ప్రలోభాలతోనే ఎన్నికలు చేశారు కాబట్టి ఆల్ ఆఫ్ ఏ సడన్ మనం వెళ్ళి భావజాలము, గుడ్ గవర్నెన్స్, డబ్బులు తీసుకోవద్దు, ఓట్లకి మందు తీసుకోవద్దు, కులమతాల ప్రభావాలకి లొంగొద్దు అంటే నమ్మే పరిస్థితుల్లో సమాజం లేదండి. సమాజం ఎలక్షన్ అంటే నాకు మొన్న అర్థమైంది, నువ్వు ఏంటి నువ్వు ఎవరు అనేది మాకు సంబంధం లేదు, నువ్వు మాకేమి ఇస్తావు అనే దానికి ఓటరు నువ్వు ఫిక్స్ అయి ఉన్నాడు.
రాజకీయాలు పొల్యూట్ అయ్యాయా? ఓటర్లు పొల్యూట్ అయ్యారా? ప్రజలు తెలుసుకోలేకపోతున్నారు అసలు నిజాల్ని.
అంటే ప్రజలకు తెలుసుకునే అంత జ్ఞానం లేకుండా చేసింది రాజకీయ నాయకులేనండి. ప్రజలకి ఏది మంచి ఏది చెడు అనేది కాకుండా ప్రజలకి ఎలక్షన్ అంటే డబ్బు అనేదాకా తీసుకెళ్లారు వీళ్ళు. అది ప్రజలది తప్పు కాదు, అలా పంచి సమాజాన్ని ఎలక్షన్స్ టైంలో సమాజాన్ని అలా మార్చగలిగింది రాజకీయ నాయకులు సక్సెస్ అయ్యారు. అది వాళ్ళ ఇగ్నోరెన్స్ని క్యాచ్ చేసుకుంటున్నారు వీళ్ళు. వాళ్ళు ఏమనుకుంటారు, పాపం పల్లెటూరులో ఉండే జనాలు ఈరోజు ఓటుకు 2000, కుటుంబంలో ఒక 2 ఓట్లు ఉంటే 4000 వస్తాయి, 5 ఓట్లు ఉంటే 10,000 వస్తాయి. ఆ 10,000తో ఏదో చిన్నపాటి అవసరం తీరుద్దని వాళ్ళ అవసరాల కోసం బెండ్ అవుతున్నారు తప్ప వీళ్ళ డబ్బులతో వాళ్ళ జీవన స్థితిగతులు మారిపోయి లేకపోతే ఓవర్ నైట్లో వాళ్ళు ఉన్న ప్యాథటిక్ కండిషన్ నుంచి బయటపడతామని కాదు. ఇప్పుడు ఈ అవసరం, ఈ డబ్బు దేనికో దానికి ఉపయోగపడుతుందని అవుట్ ఆఫ్ కంపల్షన్ తీసుకుంటున్నారు వాళ్ళు.
సో దాన్ని వీళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళ స్థితిగతులు ఎప్పుడు అలానే ఉంచాలనే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ పావర్టీ నుంచి బయటికి రావద్దు, వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చరల్ బ్యాక్వర్డ్నెస్ నుంచి బయటికి రావద్దు, ఆ ఇల్లిటరసీ నుంచి బయటికి రావద్దు, లేకపోతే వాళ్లకు ఆ ఇగ్నోరెన్స్ నుంచి బయటికి రావద్దని సిస్టమ్ అలా ఉంచుతుంది వాళ్ళని.
ఓ కాంట్రవర్షియల్ ప్రశ్న మాత్రమే కాకుండా చాలామంది తెలుసుకోవాలనుకున్నటువంటి ఓ ప్రశ్న మేము ముందు ఉంచుతాను, దానికి మీరే సమర్థులు అని నేను భావిస్తాను చిరంజీవి. Because ఎందుకంటే పవన్ కళ్యాణ్తో మీరు చాలా కాలం ట్రావెల్ చేశారు, and by the same way JD లక్ష్మీనారాయణతో కూడా చాలా కాలం ట్రావెల్ చేశారు. పవన్ కళ్యాణ్, JD Laxmi Narayana ఇద్దరూ ఒకటే, సిద్ధాంతమైన వేదాంతమైన ఇంకేదైనా కూడా ఒకటే అంటారు. ఇది ఆరోపణ మీరు ఒప్పుకుంటారా? ఒకవేళ ఒప్పుకోకపోతే ఏం చెప్తారు మీరు వాళ్ళిద్దరి గురించి?
సో జేడీ గారితో ట్రావెల్ అవుతున్న క్రమంలో పవన్ కళ్యాణ్ గారి ప్రస్తావన వచ్చేది. కానీ నేను పవన్ కళ్యాణ్ గారితో ట్రావెల్ అవుతున్నప్పుడు జేడీ గారి ప్రస్తావన రాలేదు ఎప్పుడు. సో పవన్ కళ్యాణ్ గారికి జేడీ గారి మీద ఎలాంటి అభిప్రాయం ఉంది, జేడీ గారిని ఆయన ఎలా చూస్తారనేది నాకు తెలియదు అసలు. కానీ when it comes to Pawan Kalyan అంశము, నేను జేడీ గారు నేను పర్సనల్గా పార్టీ పెట్టక ముందు మాట్లాడినప్పుడు ఎస్ మాకు పొలిటికల్గా డిఫరెన్స్ ఉన్న మాట నిజం. పవన్ కళ్యాణ్ గారికి జేడీ గారికి పొలిటికల్గా సేమ్ ప్లాట్ఫామ్ అయితే కాదు. అట్ the same time నేను స్పోక్స్ పర్సన్ అయిన తర్వాత అది రీజన్ ఏంటో నాకు తెలియదు, కానీ నేను పవన్ కళ్యాణ్ విషయంలో నాకు టూ మెనీ అప్రహెన్షన్స్ ఉన్నాయి ఆయన మాట్లాడే మాటల మీద. సో నేను ఏ యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి మాట్లాడే ముందు నేను జేడీ గారితో మాట్లాడి, సరే ఇలా వెళ్తున్నాను, ఈరోజు యాడాన్స్ ఏమైనా ఉన్నాయా, ఎనీథింగ్స్ కరెంట్ అప్డేట్స్ ఏమైనా ఉన్నాయా అని అడిగేవాడిని. అడిగే క్రమంలో ఆయన అప్డేట్స్ ఇచ్చేవాడు. ఆ లైన్కి అనుగుణంగానే మాట్లాడిన, ఆ లైన్ ఎప్పుడు నేను ఎక్సీడ్ అవ్వాలి. సో ఒకానొక స్టేజ్లో నేను విజయవాడలో జేడీ గారిని కలిసినప్పుడు చిరంజీవి మన వన్ సైడెడ్గా పవన్ కళ్యాణ్కి అగెనెస్ట్గా వెళ్తున్నాయి కదా అనేసి చెప్పారు. అది థమ్స్ ఎఫెక్ట్ లోపల అదేం లేదు సార్ అని చెప్పాను నేను first thing. Second thing, JD గారికి ఎవరో మెసేజ్ పెట్టారట. ఆ మెసేజ్ నాకు ఫార్వర్డ్ చేశారు జేడీ గారు. ఎలా అంటే చిరంజీవి ఇలా మెసేజ్ ఒకటి ఫార్వర్డ్ చేశాడని స్క్రీన్ షాట్ తీసి పెట్టారు నాకు. బై the బ్యాలెన్స్గా ఉండని చెప్పారు నాకు అంతే.
అంటే ఏంటి, డెడ్లీ పవన్ కళ్యాణ్ అగెనిస్ట్గా వెళ్తున్నారనా?
సో
మీరు వెళ్తున్నారు, దాన్ని ఆపేయండి అనా?
వెళ్తున్నారని ఎవడు మీ స్పోక్స్ పర్సన్ డెడ్లీ జనసేనకి అగెనెస్ట్కి వెళ్తున్నారు, మిగిలిన వైసీపీని టీడీపీని ఏమనట్లేదు, ఓన్లీ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తున్నారు అనేసి మీ స్పోక్స్ పర్సన్ బాగా పెర్ఫామ్ చేస్తున్నారు, at the same time only targeting Pawan Kalyan అని మెసేజ్ పెట్టాడు అతను. ఆ మెసేజ్ నాకు సార్ ఒకసారి చెక్ చేసుకోదన్నారు. తర్వాత నేను కలిసినప్పుడు చెప్పాను, అది థంబ్ ఎఫెక్ట్ సార్, నేనేం మాట్లాడలేదు, అండ్ పర్సనల్గా నేను తీసుకోవాల్సిన అవసరం లేదు, నేను ఏదైనా పాలసీ విషయం మీదే మాట్లాడుతున్నానని చెప్పాను. సో ఆ క్రమంలో ఆ ఒక్క విషయంలో చూసుకొని చెప్పారు. అండ్ ఇద్దరు ఒకటేనా అంటే నో,
వ్యక్తిత్వాలు వేరు వేరా?
కొంచెం డిఫరెన్స్ ఉంది.
ఏ కైండ్ ఆఫ్ పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం ఏంటి, జేడీల వ్యక్తిత్వం ఏంటి?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలుపు కోసం ఎక్కడికన్నా వెళ్ళిపోతాడు, బీజేపీ ఆర్ఎస్ఎస్ తన మన భేదం లేకుండా ఎవరితోన్నా కలిసి నేను ఎమ్మెల్యే అవ్వాలనుకున్నాడు, అయి చూపించాడు. జేడీ గారికి అది లేదు కదా. ఇప్పుడు జేడీ గారు వైసీపీలో వెళ్తే కాదంటారా, టీడీపీలో వెళ్తే కాదంటారా, మళ్ళీ జనసేనని అడిగితే కాదంటారా? లేదు కదా.
జేడీ గారు అలా కాకుండా ఏదో కొత్త ఎక్స్పెరిమెంట్ అయితే ట్రై చేయగలిగారు కదా, ఓ పార్టీ పెట్టి. సరే ఓడిపోయాం, అది వేరే ఆస్పెక్ట్. ఈ కాంపిటేటివ్ డిస్ట్రిబ్యూషన్లో మేము ఓడిపోయి ఉండొచ్చు, కానీ కొంచెం డిఫరెన్స్ ఉంది.
కానీ మున్ముందనే గెలుస్తారన్న నమ్మకం ఉందా?
జేడీ గారు నాతో ఓడిపోయిన తర్వాత నేను జేడీ గారిని మళ్ళీ వైజాగ్ వెళ్ళి కలిశాను. వెళ్ళినప్పుడు మాట్లాడుతుంటే నాతో జేడీ గారు చెప్పిన మాట ఏంటంటే, చిరంజీవి డబ్బు లేకుండా జనాలు ఓట్లు వేయరు అనే కంక్లూజన్కి వచ్చారు జేడీ గారు. సో దాన్ని బట్టి ముందు ముందు గెలుస్తారంటే డబ్బు పెడితే గెలుస్తారనే కంక్లూజన్కి జేడీ గారు కూడా వచ్చినట్టే.
సో ఏంటి చిరంజీవి ఓవరాల్గా let's conclude with one important question. ఏంటి ఇప్పుడు సివిల్స్ కాదనుకున్నారు, జనసేనలో పనిచేశారు, అక్కడ సెట్ కాలేకపోయారు, బయటికి వచ్చారు, జై భారత్ నేషనల్ పార్టీలో, రైట్, ఓకే, మీకు నచ్చలేదు, లేకపోతే మీరు వాళ్ళకి నచ్చలేదు, okay, whatever it may be, రైట్.
బయటికి పంపేయబడ్డాను. maybe నేనే నచ్చకపోయి ఉండొచ్చు పవన్ కళ్యాణ్ గారికి.
IPS లేదా ఐఏఎస్ అవుదాం అనుకున్నారు, పాలిటిక్స్ వైపు వచ్చారు, అనుకున్నటువంటి ఫలితాలు రాలేదు, కంటెస్ట్ చేశారు, అయినా కూడా ఇది. What is your future plan? What you want to do?
అంటే ఒకటండి, నేను కంప్లీట్గా నా మైండ్ పాలిటిక్స్కి బియాండ్ ఏది ఆలోచించే పరిస్థితి లేదు. ఓన్లీ పాలిటిక్స్, ఇంకా పాలిటిక్స్ పాలిటిక్స్ అని. ఇప్పుడు నన్ను సమాజంలో ఎవరన్నా ఏదన్నా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చూస్తున్న ఈ వికృత క్రీడను చూసి నేను ఆల్మోస్ట్ కామ్గా ఉన్న వ్యక్తి నాలో బయటకు వచ్చేసాడు. ఏంటి ఈయన చెప్పింది ఏంటి, నేను చేస్తుంది అంటే, సమాజంలో నువ్వు ఒక మాట చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మీద కట్టుబడి ఉండకపోతే ఎలా? పవన్ కళ్యాణ్ గారి పరిభాషలో చెప్పాలంటే అకౌంటబుల్ పాలిటిక్స్ ఎక్కడ? ఎలక్షన్కి ముందు మీరు చెప్పింది ఏంటి? మీ షణ్ముఖ వ్యూహం ఎక్కడ? మీ 6 గ్యారంటీలు ఎక్కడ? మీరు యువతకిస్తామన్న భరోసా ఏది? యువతకిస్తామన్న ఉద్యోగ అవకాశాలు ఏవి? ఉపాధి అవకాశాలు ఏవి? ఆంధ్రప్రదేశ్ యువతకిస్తామన్న బెటర్ ఎడ్యుకేషనల్ ఆపర్చునిటీస్ ఎక్కడ? ఇలాంటివి లేనప్పుడు డెఫినెట్గా సమాజ హితం కోసం ఆలోచించే నాకు వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఏం లేవండి, ఏదీ లేదు. ఏదో సమాజానికి ఏదో చేయాలి. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, సొసైటీ చాలా ఇగ్నోరెంట్గా ఉంది, దాన్ని కొద్దిమంది పాలిటీషియన్స్ దాన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు, సమాజం అప్లిఫ్ట్ అవ్వకుండా వీళ్ళు తొక్కి పెట్టేస్తున్నారు అనేది నాకు చాలా బలంగా ఉంది. నేను చూశాను మొన్న గ్రౌండ్లో, ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా నేను తిరగని విలేజ్ లేదు, చూసే వాళ్ళ స్థితిగతులు.
ఓకే.
మాకేమి ఇస్తావు, మాకు మందు అడుగుతారు డైరెక్ట్, మాకు డబ్బులు ఏమి ఇస్తావు? లేడీస్ అయితే కూల్ డ్రింక్స్ అడుగుతున్నారు. అంటే వాళ్ళని కూల్ డ్రింక్స్ అడుక్కునేలా, మగవాళ్ళని అయితే మందు అడుక్కునేలా చేశారండి. డబ్బు తర్వాత ఇమ్మీడియట్గా వాళ్ళు అడిగేది, లేడీస్ అయితే కూల్ డ్రింక్స్ అడుగుతున్నారు, మగవాళ్ళు అయితేనేమో మందు అడుగుతున్నారు. ఈ సమాజానికి మనం ఏదో
ఈ చీరలో, కుంకుమ భరణలో లేకపోతే గాజులో అడగడం చూశాను, కూల్ డ్రింక్స్ అడగడం ఏంటి?
కూల్ డ్రింక్స్ ఎలక్షన్ టైంలో సమ్మర్ కదా, తాగేదాన్ని కూల్ డ్రింక్స్ ఇప్పించంటారు వెళ్ళిన వెంటనే గుంపు వచ్చేసి. సో ఇదంతా దీనికి మనం ఎక్కడో దగ్గర ఈ సమాజంలో అవేర్నెస్ తీసుకురావాలి, కొంచెం బెటర్ మేనర్లో ముందుకు వెళ్ళాలంటే పాలిటిక్స్ తప్ప ఇంకోటి లేదండి. దానికి రిఫార్మేటివ్ పాలిటిక్స్ చేసే మనుషులు ఎక్కడ అనే ప్రయత్నంలో భాగంగానే నేను జేడీ గారిని చూసినా, పవన్ కళ్యాణ్ గారిని చూసినా. బట్ జేడీ గారి దగ్గరకు వచ్చేసరికి మా పార్టీకి ఆ రిసోర్సెస్ కానీ, మా పార్టీకి ఆ గ్లామర్ కానీ, లేకపోతే మా పార్టీకి కావాల్సిన సొసైటీ సపోర్ట్ కానీ దొరకలేదు. బట్ పవన్ కళ్యాణ్ దగ్గర రిసోర్సెస్ ఉన్నాయి, సొసైటీ నుంచి సపోర్ట్ ఉంది, మీడియా అటెన్షన్ అన్నీ ఉన్నాయి. బట్ ఆయన ఆ దారిలో వెళ్ళకుండా వేరే దారిలో వెళ్తున్నాడు. ఆయన సమాజాన్ని అప్లిఫ్ట్ చేయాలి, ఎంపవర్ చేయాలనేది నాకు పవన్ కళ్యాణ్లో ఏ క్వశ్చన్ కనపడట్లా. బట్ నా పర్సనల్గా నేనైతే పాలిటిక్స్లోనే ఉండాలా, పొలిటికల్గానే వెళ్ళాలనుకుంటున్నాను. బట్ చూడాలి బెటర్ ఆపర్చునిటీ ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఎవరితో అసోసియేట్ అవుతానని నాకైతే తెలియదు. బట్ నేనైతే ట్రై చేస్తున్నాను, చూడాలి మరి. సో బెటర్ పర్సన్స్ ఎవరన్నా నన్ను అప్రోచ్ అయ్యి, లేకపోతే నన్ను ఎవరినన్నా అటాచ్ చేయగలిగితే, ఐడియాస్ కొంచెం మ్యాచ్ అయిన తర్వాత, ఇప్పుడు నేను అంతకుముందు అయితే కొంచెం పొలిటికల్గా గ్రౌండ్ ఎక్స్పీరియన్స్ అనేది అసలు లేదు. ఇప్పుడు నేను గ్రౌండ్ కూడా చూసినాను కాబట్టి what is wrong, what is right అనేది నాకు నేనుగా సెల్ఫ్ అసెస్ చేయగలను. గుడ్డిగా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి నేను ఆయన స్పీచెస్ వీడియోస్లో వినేసి వెళ్ళినంత గుడ్డిగా అయితే ఇంకోళ్ళ దగ్గరికి అయితే వెళ్ళలేను నేను. బట్ యా, సొసైటీకి ఏదో నా కాంట్రిబ్యూషన్ ఏదో మంచిలో నా కాంట్రిబ్యూషన్ ఏదో ఉండాలని అయితే చాలా బలంగా విశ్వసిస్తున్నాను. ఆ ప్రయత్నంలో చూడాలి మరి నేను రాబోయే రోజుల్లో ఎలా ఎలా ముందుకు వెళ్తాను అనేది.
సమాజంలో చాలామంది కలుషితం అయిపోయి ఉన్నారు. సమాజంలో భాగమై ఉన్నటువంటి వాళ్ళు కూడా కలుషితంగానే ఉన్నారు, మాట్లాడుతున్నారు అనేటువంటిది ఒక అసంతృప్తి అన్ని వైపుల నుంచి వస్తుంది. మార్పు కోసం ముందడుగు వేస్తానన్నటువంటి మిమ్మల్ని ఆహ్వానించేందుకు ఆ సొసైటీ సిద్ధంగా ఉంటుంది అనేటువంటి నమ్మకం ఉందా?
అంటే మొత్తం పొల్యూట్ అవ్వలేదు, మొత్తం పొల్యూట్ అవ్వలేదు. ఉంది ఒక 10-20% ఉంది ఇంకా ప్యూర్గా ఉన్నోళ్ళు. ఇప్పుడు మనం వినుకొండలో చూసుకుంటే నేను కంటెస్ట్ చేసిన దగ్గర చాలా ప్యూర్గా నాకు వచ్చింది 68 ఓట్లే కావచ్చు, నేను ఒక్క రూపాయి ఇవ్వలే వాళ్ళకి, ఒక్క రూపాయి. సో అవుట్ ఆఫ్ 2,60,000 ఓట్స్లో 68 మంది అయితే పొల్యూట్ కాకుండా ఉన్నోళ్ళు ఉన్నారు కదా. సో అలా సొసైటీలో ఉన్నారు. అండ్ అక్కడ చాలామంది నేను వినుకొండలో చూసింది ఏంటంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఓట్లు కొనుగోలు, అమ్మకాలు ఇవన్నీ చూసి ఓటు వెయ్యకుండా నోటాకేసిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ కంటే మాలాంటి చిన్న పార్టీల కంటే నోటాకి ఎక్కువ వస్తున్నాయి. నోటాకి ఎక్కువ వస్తున్నాయంటే కరెక్ట్ థాట్ ప్రాసెస్ ఉన్నోళ్ళే నోటాకి వేస్తున్నారు వెళ్ళి. వీళ్ళు ఎవరు కాదు, ఈవెన్ వాళ్ళు ఇండిపెండెంట్ క్యాండిడేట్స్ని కూడా కన్సిడర్ చేయట్లా. అక్కడ నుంచి ఆల్ the way కిందికి వచ్చి నోటా బటన్ నొక్కుతున్నారంటే యా సొసైటీలో యా విజిలెంట్ పీపుల్ ఉన్నారు, వైబ్రెంట్ థింకర్స్ ఉన్నారు. దానికి టైం పడుతుంది కొంచెం. ఇప్పుడు నేను జై భారత్ నేషనల్ పార్టీలో ఒక అతను నాతో మాట్లాడుతా, మనం ఏదన్నా చేయాలి, మనలాంటి ఆలోచన పరులందరూ కలిసి ఏదో ఒక ప్లాట్ఫామ్ని క్రియేట్ చేయాలని ఆలోచిస్తున్నారు. సో అది ఎలా ఏంటో చూడండి అన్న, ఏం చేయాలన్నా ఇప్పుడు మనం అల్టిమేట్గా ఫినాన్షియల్ రిసోర్సెస్ లేకుండా ఏం చేయలేని పరిస్థితి కదా. ఆలోచించండి, నేను ఎక్కడన్నా హెల్ప్ అవ్వగలనంటే చెప్పండి, నేను వచ్చి నా కాంట్రిబ్యూషన్ నేను ఇస్తానని చెప్పాను. యా, ఖచ్చితంగా సొసైటీలో ఉన్నారు కొంతమంది, లేకుండా అయితే లేరు.